Andhra Pradesh ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలైతే ఇప్పుడు ఆసక్తికరంగా మారాయి. లోక్సభ ఎన్నికలతో పాటుగా జరిగే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వైసీపీ గెలుస్తుందా లేకపోతే తెలుగుదేశం కూటమి గెలుస్తుందా అనేది అంటే అందరికీ కూడా ప్రజలకి ఆసక్తి నెలకొంది. దాని మీద పందాలు, బెట్టింగ్లు ఇవన్నీ కూడా కొనసాగుతున్నాయి. అయితే ఇటీవల కాలంలో వస్తున్న సర్వేలు చూసినట్టయితే పూర్తి స్థాయిలో అంటే ఇప్పటి వరకు పదిహేను సర్వేలు, ఇంచుమించు పదిహేను సర్వేలు వస్తే దాంట్లో పన్నెండు సర్వేలు వైసీపీకి అనుకూలంగా ఉన్నాయని చెప్పినాయి. అయితే దీంట్లో చూసినట్టయితే తాజాగా వచ్చిన న్యూస్ ఎక్స్ సర్వేని చూసినట్టయితే ఇది టీడీపీ కూటమికి పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉంటుంది రిజల్ట్ అనేది అయితే ఈ సర్వే చెప్పడం జరిగింది. దీంట్లో టీడీపీకి పద్నాలుగు అంటే కేవలం నో ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో టీడీపీ కేవలం అంటే టీడీపీ ఒక్కటే పద్నాలుగు లోక్సభ స్థానాలని గెలుచుకుంటుంది. తర్వాత బీజేపీ రెండు స్థానాలని, తర్వాత జనసేన పోటీ చేసే రెండు లోక్సభ స్థానాలు కూడా. అంటే ఈ కూటమి తరఫున మొత్తం పద్దెనిమిది స్థానాలను గెలుచుకుంటుంది, మిగిలిన ఏడు స్థానాలను మాత్రమే వైసీపీ కైవసం చేసుకుంటుంది అనేది అయితే న్యూస్ ఎక్స్ తాజాగా ఇచ్చిన మొత్తం సర్వేలో వివరాలు ఉన్నాయి. అయితే దీంట్లో చూసినట్లయితే ఈ మొత్తం ఎన్డీఏ కూటమి నూట ఇరవై ఆరు స్థానాల దాకా, అదేవిధంగా వైసీపీ కూటమి నలభై తొమ్మిది అసెంబ్లీ స్థానాల దాకా గెలుచుకుంటుందనేది ఈ యొక్క సర్వే యొక్క సారాంశం. అయితే తాజాగా వచ్చిన ఇంకో సర్వేని కూడా చూసినట్టయితే అంటే న్యూస్ న్యూ ఎరేనా, ఇది కూడా జాతీయ సంస్థ, దాన్ని అది పూర్తి భిన్నంగా అంటే న్యూస్ ఎక్స్కి పూర్తి భిన్నంగా మొత్తం వైసీపీకి నూట ఇరవై ఏడు సీట్లు అంటే యాభై పాయింట్ ముప్పై తొమ్మిది పర్సెంట్తో మొత్తం ఇరవై నూట ఇరవై ఏడు సీట్లు వైసీపీకి వస్తాయని, అదేవిధంగా నలభై ఐదు పాయింట్ ఐదు ఎనిమిది పర్సంటేజ్తో నలభై ఎనిమిది సీట్లు టీడీపీ కూటమికి వస్తాయని అయితే ఇక్కడ న్యూ ఎరేనా సంస్థ చెప్పడం జరిగింది. అయితే దీన్ని బట్టి చూసినట్టయితే ఈ మొత్తం కూడా అంటే ఇక్కడ ఎవరి ఏ పార్టీకి అనుకూలంగా ఉన్న సంస్థలన్నీ కూడా అదే పార్టీకి అనుకూలంగా సర్వేలు చేస్తున్నాయా లేకపోతే ప్రజల నాడిని ఇవన్నీ కూడా కనిపెట్టలేకపోతున్నాయా అనేది అయితే అనుమానాలు వస్తున్నాయి. అందుకే ఇప్పుడు సర్వేల మీద ప్రజలు అంటే ఏని ఇప్పుడు ఒక సర్వే టీడీపీకి అనుకూ అనుకూలంగా వచ్చినట్టయితే దానిని అది వైసీపీ మామూలు టీడీపీ సంస్థగానే పరిగణిస్తున్నారు. అదేవిధంగా వైసీపీకి అనుకూలంగా వచ్చిన దాన్ని వైసీపీ సంస్థగానే పరిగణిస్తున్నారు. అట్లా విశ్లేషకులు కానీ లేకపోతే ఎనలిస్టులు వీళ్ళంతా కూడా ఒక్కొక్క పార్టీకి వేరువేరుగా రెండు పార్టీలకి కూడా మొత్తం ఒక్కొక్క పార్టీకి మద్దతుగాను ఇంకో పార్టీకి వ్యతిరేకంగా తయారైన పరిస్థితి ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కనిపిస్తుంది. కాబట్టి ప్రజల్లో అయితే ఈ సర్వేల మీద నమ్మకం పోయింది. ఈ సర్వేలు అంటే కొన్ని సర్వేలేమో దీంట్లో అను అధికార పార్టీకి అనుకూలంగా, మరికొన్ని వైసీపీ టీడీపీకి అనుకూలంగా ఇవ్వటంతో వీటిని ఏది నమ్మాలో తెలియని పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం మీద ఇక్కడ ఈ రెండు ఏపీలో పరిస్థితి అయితే రెండు కూటమిలు, అంటే అటు వైసీపీ తరువాత టీడీపీ కూటమి మధ్య పోటాపోటీ ఉంటుంది అనేది అయితే స్పష్టంగా అయితే తెలుస్తుంది. దీంట్లో చూస్తే India Today C voter survey కానీ, తర్వాత న్యూస్ ఎక్స్ కానీ, న్యూస్ ఎయిటీన్, అదేవిధంగా ఈ మొత్తం ఈ సర్వేలన్నీ కూడా టీడీపీకి అనుకూలంగా ఉంటే ఇది ఆత్మసాక్షి, తరువాత న్యూ ఎరేనా, తర్వాత మళ్ళీ మిగతా కొన్ని సంస్థలు అంటే ఈ పొలిటికల్ క్రిటిక్, ఇవన్నీ కూడా సంస్థలన్నీ కూడా వైసీపీకి అనుకూలంగా చేయటం జరిగింది. తర్వాత ఇండియా టీవీ చేసిన సర్వేలో కూడా టీడీపీకి మొత్తం పదిహేను ఎంపీ స్థానాలు వస్తాయి, వైసీపీకి పది స్థానాలు వస్తాయి అనేది చెప్పడం జరిగింది. అంటే మొత్తం మీద చూసినట్టయితే ఈ సర్వేల సారాంశం ప్రజల్ని కన్ఫ్యూజన్ చేయటం మట్టుకే ఉంటుందా, లేకపోతే పార్టీల ప్రభావంతో అంటే ఆ పార్టీల తరఫున వీళ్ళు చేస్తున్నారా అనేది అయితే అందరికీ ప్రజలకి ఒక క్లారిటీ రావాల్సి ఉంది. ఏదేమైనా సరే ఒక రూరల్ ఏరియాలో వైసీపీకి, అదేవిధంగా అర్బన్ ఏరియాలో టీడీపీకి అయితే ఇప్పుడు ప్రస్తుతం ప్రభావం పట్టున్నట్టుగా అయితే ఈ సర్వేల గణాంకాలు కానీ వీటన్నిటిని బట్టి తెలుస్తుంది. ఏదేమైనా సరే మొత్తం మీద సర్వేల ఏం చెప్తున్నాయని ఆసక్తిగా చూస్తున్నా సరే ఇవన్నీ కూడా ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క విధంగా చెప్తూ ఈ సర్వేల మీద అయితే ప్రజల నమ్మకం పోయేటట్టు అయితే చేస్తున్నాయి. ఏదేమైనా పోటాపోటీ రాజకీయం అయితే అక్కడ నడుస్తుందని చెప్పొచ్చు.